హాయ్ అండి, welcome to my channel. Next మేము ద్వారకా తిరుమల వెళ్ళాము. అంటే చిన్న తిరుపతి అంటారు కదా. ఫ్లడ్స్ వల్ల ఏమో జనాలు అయితే ఎక్కువగా లేరు. మేము వెళ్ళేసరికి చీకటి అయింది. చూడండి, ఎక్కడోళ్ళు అక్కడ నిద్రపోతున్నారు. కానీ మేము చీకట్లో వెళ్ళాము. మాకైతే బాగా ఆకలి అయింది. అంటే అన్నదానంలో తిన్నాం, మళ్ళీ ఎక్కడా తినలేదు. అందుకని ఆకలి బాగా అవుతుందని చీకటైనా సరే అని ఇక్కడ హరిత హోటల్ ఉంటుందా గవర్నమెంట్ది, అందులో స్టే చేసామన్నమాట. అందరూ నిద్ర మబ్బులో ఉన్నారు. అందరికీ ఆకలి అవుతుంది, నిద్ర వస్తుంది, ఇంకా టిఫిన్ అయితే ఇంకా పెట్టట్లేదు అని వెయిట్ చేస్తున్నాము. తర్వాత టిఫిన్ చేసేసిన తర్వాత వెళ్ళి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ దర్శనం ఉందన్నమాట మాకు. నెక్స్ట్ డే మార్నింగ్ టీ కొంచెం బిస్కెట్లు తిని ఇప్పుడు బయలుదేరాము. అయితే టిఫిన్ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడే ఆర్డర్ ఇచ్చాము. వచ్చిన తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఇక్కడ ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఫ్లడ్స్ వచ్చి ఆగిపోయిన తర్వాత అక్కడ చూడండి మొత్తం బోట్లు ఉన్నాయి కదా, అవి మొత్తం అందులో ఇరికిపోయాయంట. దాన్ని ఏమంటారు, షిప్లు అంటారో బోట్లు అంటారో నాకైతే తెలియదు, కానీ మొత్తం డ్యామేజ్ డ్యామేజ్ అయింది అనమాట ఫ్లడ్స్ వల్ల. నేనైతే ఇప్పటి వరకు ఇట్లాంటి ఫేస్ ఎప్పుడూ చూడలేదు. నెక్స్ట్ మధ్యాహ్నము మేము వెళ్ళేటప్పుడు ఏ హోటల్లో తిన్నామో వచ్చేటప్పుడు కూడా అదే హోటల్లో లంచ్ చేసామన్నమాట. ఇక్కడ రామస్వామి హోటల్ ఉంటుంది కదా, వెజ్ అయితే చాలా బాగుంటుందని చెప్పాం కదా, అందుకే ఆ టేస్ట్ బాగా నచ్చి మళ్ళీ ఇక్కడికే వచ్చి లంచ్ చేసేసాము. లంచ్ చేసిన తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసాము.